క్రీడారంగంలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చినందుకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు చెందిన విశ్వనాథ్ కార్తికేయ పడకంటికి ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ వరించింది. రెండు వేల ఇరవై ఐదులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తర్వాత సెవెన్ సమ్మిట్ ఛాలెంజ్ పూర్తి చేసిన అతి చిన్న వయస్కుడైన భారతీయుడిగా విశ్వనాథ్ కార్తికేయ రికార్డు సృష్టించాడు. ఇరవై నాలుగు గంటల్లో మౌంట్ ఎల్బ్రస్ ను అధిరోహించిన అతి చిన్న వయస్కుడిగా కార్తికేయ నిలిచాడు. ఆరు ఖండాల్లో ఇరవైకి పైగా శిఖరాలను అధిరోహించాడు. రాష్ట్రీయ బాల్ పురస్కార్ దక్కడం సంతోషంగా ఉందని విశ్వనాథ్ కార్తికేయ అన్నారు.
My name is Padakanti Vishwanath Karthikeya. I'm seventeen years old. I have recently been nominated for Pradhan Mantri Rashtriya Bal Shakti Puraskar twenty twenty-five, and the reason I got nominated was I completed the Seven Summits Challenge and I was the youngest person from India and the second throughout the world. So in this challenge, we have to climb the highest peaks of each continent. So I climbed Mount Kilimanjaro, Africa's highest, Mount Elbrus, Europe's highest, and Mount Kosciuszko, Australia's highest.
కార్తికేయకు ఈ అవార్డు వచ్చినందుకు మా ఫ్యామిలీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద అవార్డు, దేశంలో అత్యున్నత అవార్డు వచ్చినందుకు మేము ఎంతో గర్వంగా ఉన్నాము. చాలా కష్టపడి ప్రతి మౌంటైన్ కూడా, ఇరవై మూడు మౌంటైన్స్ ఇప్పటి వరకు అధిరోధించడము, వాడి వెనుక ఉన్న కష్టము అది చూస్తే మేము ఎంతో భయం వేస్తుండే. అలాంటిది ఇప్పుడు ఈ అవార్డు వచ్చినందుకు మేము ఎంత హ్యాపీగా ఉన్నాము.